హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి చాలా సింపుల్గా మనం ఇంట్లో రెడీ చేసుకునేటటువంటి masur dal పప్పు. వీటిని ఎర్రకంది పప్పు కూడా అంటారు. ఈ పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. మనం సింపుల్గా ఇంట్లో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దానికి నేను ఒక కప్పు masur dal తీసుకున్నాను. అలాగే రెండు మూడు టమాటోస్, అలాగే పచ్చిమిర్చి, లసన్, ప్యాజ్, అలాగే కొంచెం కొత్తిమీర. వీటితో నేను చాలా సింపుల్గా పప్పు అనేది రెడీ చేస్తాను. దానికంటే ముందుగా ముందు పప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టిన తర్వాత నేను గ్యాస్ మీద పెట్టేసి చూడండి తగినన్ని వాటర్ పోసి నేను ఉడికించుకుంటున్నాను. ఇది కుక్కర్లో వేస్తే ఇంకా త్వరగా ఉడికిపోతుంది, కానీ గ్యాస్ మీద తొందరగా ఉడికిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఈ పప్పు అనేది ఉడికిపోతుంది నానబెట్టిన తర్వాత. చూడండి, నేను ఈ విధంగా పప్పు అనేది ఉడికించుకున్నాను. ఇప్పుడు దీంతో నేను చాలా టేస్టీ అయినటువంటి పప్పు అనేది కూడా నేను తీసుకుంటున్నాను. ఈ పప్పు తినడం వల్ల మనకి వెయిట్ లాస్ అయ్యిద్ది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మనం సింపుల్గా చేసుకునేది మనకి చాలా టేస్టీగా అనిపించేస్తుంది. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి నేను పోపు అనేది పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా నేను తీసుకుంటున్నాను. అలాగే ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, అలాగే లసన్. మనకి మంచి టేస్ట్ రావాలంటే మనం పచ్చిమిర్చి అలాగే లసన్ ఎక్కువ కనుక తీసుకున్నట్లయితే మనకి పప్పు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. చాలా స్మెల్ కూడా మంచిగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నేను వీటిని నేను కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి నేను కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసినటువంటి టమాటోస్ను కూడా నేను తీసుకున్నాను. పండినటువంటి టమాటోస్ పెద్దవి రెండు నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇవంతా కూడా నేను కలుపుకుంటున్నాను. మనకి ఈ టమోటా అనేది మగ్గాలి. మగ్గిన తర్వాత మనకి పప్పు అనేది చాలా బాగుంది. ఇప్పుడు ఇంత కూడా కలుపుకుంటాం. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కారానికి సరిపడినటువంటి కారం తీసుకున్నాను. అలాగే సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను కలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను పప్పు ఉడికించేటప్పుడైతే అందులోకి నేనేమీ తీసుకోలేదు, సాల్ట్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే కొన్నిసార్లు పప్పు అనేది సాల్ట్ వేస్తే త్వరగా ఉడకదు. అందుకని నేను పప్పులో ఉప్పు అయితే నేను తీసుకోలేదు. అందుకని ఇందులోకి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా మనకి ఉడికిపోవాలి. బాగా మెత్తగా ఉడికిపోతే మనకి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నేను మీకు ఇష్టమైతే తీసుకోండి చింతపండు, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు నాకు టమోటాలు అయితే మగ్గిపోయినాయి. ఇందులోకి నీకు కొంచెం అంటే కొంచెం చూడండి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అంతేనండి, కొంచెమే తీసుకున్నాను. కొంచెం అంటే కొంచెం వస్తుంది, నేను నానబెట్టేస్తాను. ఇప్పుడు ఇందులోకి ఇది కూడా నేను తీసుకుంటున్నాను. మనము టమాటాలు వేసాము, అలాగే కొంచెం చింతపండు వేస్తే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. మరీ ఎక్కువగా మామూలు పప్పులలాగా చింతపండు అయితే దీంట్లో వేయకూడదు, కానీ కొంచెం టేస్ట్ కోసం అయితే నేను కొంచెమే వేస్తాను. ఇప్పుడు ఇది కూడా ఉడికిపోయిన తర్వాత చింతపండు, టమోటోస్ వేసిన ప్రతిదీ కూడా మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ముందుగా నేను ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పును కూడా నేను తీసుకుంటున్నాను. దీన్ని అయితే నేను రుబ్బలేదు, అలానే తీసుకుంటున్నాను. కొంతమంది అయితే వీటిని రుబ్బేస్తారు, రుబ్బి తీసుకున్నా పర్లేదు, ఈ విధంగా తీసుకున్న బాగా మంచిగానే ఉండిద్ది. ఈ విధంగా నేను తీసుకున్నాను. ఇప్పుడు అంతా కూడా నేను కలిపేస్తున్నాను చూడండి, బాగా చక్కగా. ఇక పైన వాటర్ అయితే నేను యాడ్ చేయట్లేదు. మీకు ఇంకొంచెం వాటర్ కావాలనుకుంటే వాటర్ తీసుకోవచ్చు. నాకైతే ఇప్పుడైతే పప్పు అంతా ఉడికిపోయి పైకి చూడండి ఆయిల్ కనిపిస్తూ ఉంది. దీనిలోనికి ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీర తీసుకొని చక్కగా కలిపేస్తే మనకి చాలా టేస్టీ అయినటువంటి masur dal పప్పు అనేది రెడీ అయిపోయినట్లే. టేస్ట్ మనం సర్వ్ చేసుకోవచ్చు. దీంట్లో కనుక మీరు కొన్ని వాటర్ కనుక యాడ్ చేసినట్లయితే ఇంకొంచెం సేపు మీరు ఉడకనిచ్చండి. ఇదైతే రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుండిద్ది. వీటిలో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, బరువును తగ్గిస్తాయి, చాలా ఉంటాయి. కాబట్టి మీరు తినండి, హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.